ఆర్గీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్న నరమేదం ఆపాలి అని పద్దెనిమిదవ తేదీన రంపచోడవరం మారేడుపల్లి వద్ద మావోయిస్టులు కామ్రేడ్ గాజర్ల గణేష్ అలియాస్ ఉదయ్ అరుణ అకాంజీ అనారోగ్య కారణాలతో ఒక వ్యక్తి దగ్గర ఫిల్టర్ తీసుకున్న సమయంలో ఒక ఉప్లవ ద్రోహి ఇచ్చిన సమాచారంతో ఆ ముగ్గురిని ప్రాణాలతో పట్టుకుని అత్యంత కిరాతకంగా చిత్రహింసలు పెట్టి బూటకపు ఎన్కౌంటర్లు హత్య చేశారని సిపియూ ఎస్ఐ రాష్ట్ర కమిటీ ఆరోపించింది దీన్ని ఎదురు కాల్పులుగా కట్టుక తా అల్లుతున్నారని వారు ఆరోపించారు జడ్జి బూటకపు ఎన్కౌంటర్ పై న్యాయ విచారణ జరిపించాలని చేశారు గాజర్ల గణేష్ అలియాస్ ఉదయ్ అంతిమ యాత్రకు వివిధ గ్రామాల నుండి ప్రజలు స్వచ్ఛందంగా వేలాదికి తరలివచ్చారు ఈ అంతిమ యాత్ర దృశ్యాలు ఆర్ఎఫ్ న్యూస్ లో వీక్షించండి

చర్చల ప్రతినిధి ఆచరణ రవి ఊటకు పెట్టుకుంటారు సుమారుగా పది రోజుల క్రితం హక్కు తీసుకొని హత్య చేసి శవాన్ని కూడా పత్రండి ఇవ్వకుండా మూతదేహాన్ని తెచ్చుకున్నాం ఈ సందర్భంలో ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు పాలన చేస్తుంది మీకు అమిత్ షా మోడీలకు మీకు పాలన చేత కాదు మీరు హత్య చేయడం తెలుసు కానీ ప్రజాస్వామ్యము రాజ్యాంగం గురించి తెలు లేదు కాబట్టి మోడీ చాలా ప్రభుత్వం పెట్టిన దీంపోవాలి రాజీనామా చేయాలి ఆపరేషన్ శాంతి చర్చలు కొనసాగుతాయి ఏదైతే ఏపీలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా బీజేపీ బిజెపి దగ్గర పాలన చేస్తుంది ఇది సరి అయింది కాదు మీరు రాజ్యాంగ బద్దంగా ప్రజాస్వామ్య బద్దంగా అధికారంలో ఉండండి లేదంటే మీకు అధికారం మేము చేయలేమని చెప్పి పక్కకు తొలగండి మేము యాక్సెప్ట్ చేస్తాం మీరు ఇలా అధికారంలో ఉండి హత్యం చేస్తామంటే చెల్లదు కాక చెల్లదు మీరు ఎన్కౌంటర్తో పాలన చేస్తామంటే తెలుగు ప్రజా ఎప్పుడు ఎవరు మీరు గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా పవన్ కళ్యాణ్ అయినా సరే ఎన్కౌంటర్తో పాలన చేయొద్దు ఎన్కౌంటర్తో పాలన చేసిన తెలంగాణలో నాయకులు ఏ విధంగా ప్రజలందరికీ తెలుసు చరిత్ర చెప్తుంది ఇప్పటికైనా సరే మోడీ సార్ గుర్తించి ప్రజాస్వామ్యం వచ్చాక పాలన చేయాలి శాంతి చర్చ జరగాలి మావోయిస్ట్ పార్టీపై నిజాల వెంకటాలి శాంతి చర్చలు దేశంలో ఒక నియంత్రణ పాలన జరుగుతుంది అసలు ప్రజాస్వామ్యం అనేది దేశంలో లేదని నేను నమ్ముతూనే ఉంటాను ఆ నమ్మే దాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిజం చేస్తుంది ఇంకోసం దేశంలో ఇవాళ మధ్య భారతదేశంలో దండకారణ్యంలో కర్రెగుట్టంలో అయితే లేకపోతే నేషనల్ పార్క్లో అయితే ఇవాళ ఏ ఊపిలో కానీ ఎక్కడైనా కూడా దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి ఆర్మీని దించుకొచ్చి అక్కడ ఒక ముగ్గురు మావోయిస్టులున్నారు అన్నటువంటి సమాచారాన్ని తీసుకొని ఇవాళ కనీసం ఇరవై ముప్పై వేల మంది బలగాలను దించి ఏకపక్షంగా యుద్ధం అనబడది ఏకపక్షంగా దాడి చేస్తూ మావోయిస్టులను దొరికిన వాళ్ళని పట్టుకొని అరస్ చేసినటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం చాలా దుర్మార్గంగా చాలా నీచంగా ఈరోజు వ్యవహరిస్తూ ఇవాళ ఇవాళ గాజాల రవన్న అన్నక్క మరో కామ్రేడ్ ముగ్గురిని పట్టుకొని చంపినట్టుగా మనకు మృతదేహాన్ని చూస్తే కనబడుతుంది ఎందుకంటే మృతదేహం మీద వాళ్ళు యాసిడ్ కోసారు ఒక వ్యక్తిని ఎంత క్రూరంగా అమానుషకంగా మనం చంపాలో అనుకుంటాడో అంత ఘోరాతి ఘోరంగా నాకు తెలిసి నేను చూసినటువంటి డెడ్ బాడీస్లో కిషన్ జీ తర్వాత మనకు అత్యంత దుర్మార్గంగా చంపినటువంటి ఎన్కౌంటరు కేవలం ఇవాళ గాజర్ల రవన్నదే ఎందుకోసమంటే ఆ మృతదేహానికి అది వీళ్ళు ప్రకటించి నినాక మొన్న ప్రకటించారు గాదాలు ఎవరిని చనిపోయిందని మరి నిన్నక మొన్న చనిపోతేనే రోజుకే పురుగులు పడతాయా ఆ మృతదేహానికి ఏ విధంగా పురుగులు పడతాయి అంటే వాళ్ళు గతంలో ఎక్కడో కాడ పట్టుకొని ఒక షెల్టర్లను ఎక్కడో పట్టుకొని ఆ ముగ్గురిని తీసుకెళ్ళి చిత్ర విసలు పెట్టి చంపి చంపిన రెండు రోజుల తర్వాతనే వాళ్ళు వాళ్ళను ప్రకటించడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మృతదేహంలో చూస్తే ఎక్కడికక్కడ పురుగులు అంటే వాడు ఎంత ఘోరమైన చంపేసిన విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి ఇంకోటి ఏంటిదంటే అసలు ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉన్నదా న్యాయ వ్యవస్థ అనేది కనీసం కనుతుకు మీరలేదు అంటే ఈ దేశంలో చట్టాన్ని పాలకులే మేము ఖచ్చితంగా చంపేస్తాం అని అన్నప్పుడు మరి వాళ్ళే చంపేసిన తర్వాత మరి కోర్టు ఎందుకు ఇవాళ కేంద్ర మంత్రి హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ ఏమంటున్నాడు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు మేము చంపేస్తాం సుధముట్టిస్తాం అని ఒక కేంద్ర హోంమంత్రి మాట్లాడుతుంటే ఈ దేశంలో ఉన్న సుప్రీం కోర్టు ఏం చేస్తుంది ఈ దేశంలో ఉన్న మానవకుల కమిషన్ ఏం చేస్తుంది ఆదివాసులను జంపుతుంటే అక్కడ ఎస్టీ కమిషన్ ఏం చేస్తుంది ఎస్సీ కమిషన్ ఏం చేస్తుంది ఈ కమిషన్లు కేవలం పేరుకు మాత్రమే ఉన్నాయా ఈ కమిషన్ కేవలం పాలక వర్గాలకు ఏ పాలక వర్గాలకైతే మాత్రం చిన్న చింతాకంత హాని జరగగానే అవి స్పందిస్తాయి కానీ ఇవాళ ఆదివాసీ బిడ్డలను కానీ దళిత బహుజన బిడ్డలను కానీ ఇవాళ మావోయిస్టు బిడ్డలను కానీ చంపుతుంటే ఈ కోర్టు ఈ న్యాయ వ్యవస్థ ఎక్కడ పోయింది ఈ న్యాయ వ్యవస్థ కళ్ళు కనబడతలేదా ఈ రాజ్యాంగ పెద్ద సంస్థలను ఏమైనాయి ఇవాళ మోడీ అమిత్ షా అమిత్ షా యొక్క రాజ్యాంగ బద్ద సంస్థలన్నీ వాళ్ళ యొక్క సంస్థలుగా మారినా ఇవాళ ఎన్నికల సంఘం అయితే ఆర్బీఐ సుప్రీం సుప్రీంకోర్టు అయితేంది మానవకుల కమిషన్ అయితేంది ప్రతిది కూడా మోడీ అమిత్ షా కనసంగంలో నడుస్తుంది ఇవాళ ఏదో చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతున్న స్పందించే ఈ కోర్టు ఈరోజు ఇంత పెద్ద ఎన్కౌంటర్ రోజు కోర్టే ఇవాళ ప్రజ ప్రజలు ప్రజాస్వామ్యవాదులు ఎంతమంది చర్చలు రావాలి చర్చలు చర్చలు రావాలని కొట్లాడినా మాట్లాడినా కానీ చిన్నగా చీమ కుట్టినంతా కూడా వాళ్ళకి స్పందన లేదు మీరు చేసేది చేసుకొని మీరు ఒర్రే ఓరుకొని మేము చేసే చేస్తామని చెప్పి ప్రతి రంగులకు ఇద్దరిని రంగులకు ఇద్దరిని కేంద్ర గవర్నమెంట్ సభ్యులను మొత్తం మొత్తానికి మొత్తం తుదు ముడితే ఎన్కౌంటర్ మీరు అల్లి చంపేస్తున్నారు ఇంత దుర్మార్గం ఇంత ఈ లేదు మూడవసారి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రజలను ప్రజలను చంపేస్తున్నది కాబట్టి ప్రజలు ప్రజాస్వామిక వాదులు దీనిపైన స్పందించాలి ఇంకెంతమంది నంబర్ల కేశ కేంద్ర కమిటీ కార్యదర్శి ఆయనే చనిపోయినటువంటి ఇంత అంతకంటే ముందు ఇంకెవరు కావాలి అంతకంటే పిల్లవాడు ఎవరు కావాలి వాటి ప్రజలు ప్రజాస్వామిక వాదులు పౌరత్వ స్పందన వేదిక ప్రతి ఒక్కరు కూడా ఈ అమానుష్యాన్ని ఖండించాలి ప్రజలందరూ రోడ్లపైకి రావాలి వచ్చి వచ్చి నిరసన తెలియజేయాలి మీరు ఎవరి కోసం కొట్లాడుతున్నారు మావోయిస్టులు కేవలం ప్రజల కోసం కొట్లాడుతున్నారు ఇవాళ మావోయిస్టులు లేకపోతే ప్రజలకు ఉనికి లేదు పాలక వర్గాలు పెట్టుబడిదారులు కార్పొరేట్ యాజమాన్యాలు ఈరోజు దేశాన్ని మొత్తం దోసుకోవడం కోసం ఆడే నాటకంలో భాగంగా ఎల్లుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రజలారా ప్రజాస్వామికారా ఇంకా మన కోసం కొట్లాడే ఎంతమంది చనిపోతే ఇంకా స్పందిస్తారు మీరు మీరు అందరు ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలో ఈ చనిపోయినటువంటి ఎన్కౌంట్ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క వాళ్ళ యొక్క మరణాల పైన మీరు ఇప్పుడు స్పందించబోతే ఇవాళ ఇవాళ మావోయిస్టుల వంతైంది రేపు దళితుల వంత అవుతుంది ఆల్రెడీ ఆదివాసులను ఇవాళ రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఒక ఆదివాసిని పెట్టి ఆదివాసులను చంపేస్తున్నారు అంత ముందు దళితుడు ద్రౌ రామ్నాథ్ కోవింద్ని పెట్టి దళితులను చంపేసిండ్రు ఈ కేంద్ర ప్రభుత్వం మొత్తం మనసులను చంపడానికే అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రజలారా ప్రజాస్వామిక వాదులారా మీరు రోడ్లపైకి వచ్చి ఈ ఎన్కౌంటర్ల పైన ఎన్కౌంటర్ల పైన స్పందించాలి ఎందుకోసం ఈ ఎన్కౌంటర్ల విషయంలో మీకు శాసన వ్యవస్థ గాని న్యాయ వ్యవస్థ గాని కార్యనిర్వాహక వ్యవస్థ గాని చివరికి మీడియా కూడా ఇంత పెద్ద త్యాగం చేసినటువంటి వ్యక్తి ముప్పై సంవత్సరాల జీవితం నంబర్ల కేశవర్ నలభై ఐదు సంవత్సరాల జీవితం ఆయన ఏబట్టి ఈ దేశంలో మొత్తం అనగర వర్గాలకు న్యాయం జరిగింది కూలి రేట్లు పెరిగినాయి పాంచందర బతులు వేయినాయి గట్టి చాకిలు వేనాయి ఈ వలసలు వేయినాయి ఇవాళ మేము చదువుకున్నాం ఇవాళ చదువుకున్నాం ఈ చైతన్యం వచ్చిందంటే అది వంద శాతం మావోయిస్టు వల్లనే మావోయిస్టు లేకపోతే చరిత్ర లేదు మావోయిస్టుల గురించి మాట్లాడకుండా ఈ కుల సంఘాలు గాని ఏ సంఘాలు గాని మాట్లాడడం లేదు ఎందుకు మాట్లాడతలేవు ఇవాళ మావోయిస్టుల ఉనికి లేకపోతే రేపు మీ కుల సంఘాలు ఇవాళ వాళ్ళని నిన్నోడు రేపు మిమ్మల్ని తింటాడు అది ఒక రాక్షస వేషం వేసుకొని వచ్చి మనందరినీ కబలిస్తున్నారు మనవలందరినీ తింటున్నారు కాబట్టి మీరు స్పందించకపోతే ఇవాళ వాళ్ళ వంతు అయితే రేపు మన వంత అవుతుంది ఇవాళ అడిగే మన హక్కులు అడిగే నాదుడే లేకుండా పోతాడు హక్కులు అడిగితే కూడా చంపేసే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ప్రజలారా ఈ మావోయిస్టుల గురించి మీరు స్పందించకపోతే మన కాలు మనం చూసుకున్న వాళ్ళు అవుతాం మన పునాది రాదు మనం తీసేసుకున్న వాళ్ళు అవుతాం కాబట్టి స్పందించాలి అదేవిధంగా న్యాయ వ్యవస్థ ఈ న్యాయ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గ పైన ఎన్కౌంటర్ల మీద హత్యల పైన స్పందించి సుమోటోగా కేసు స్వీకరించి హత్యలో పాల్గొన పోలీస్ అధికారుల మీద కానీ ప్రజా పాలకులు అక్కడ పాలకుల పైన గానీ వాళ్ళ కేసు నమోదు చేసి ఖచ్చితంగా హోం మంత్రి అమిత్ షా మీద కేసు నమోదు చేయాలి ఎందుకోసం అంటే ఆయన మార్చి ముప్పై ఒకటి లోపు చంపేస్తా అంటున్నాడు ఒక ఒక దేశ పాలకుడు హోం మినిస్టర్ ఆయన ఎక్కడైనా చంపుదన్నటువంటి వ్యవస్థ ఉండదా అంటే ఆయన చట్టాన్ని చేతిలో తీసుకున్న ఈ విషయంలో మనకు రూఢీ అవుతున్నది కాబట్టి అతని పైన కూడా చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిన అవసరం ఈ న్యాయ వ్యవస్థకు ఉన్నది న్యాయ వ్యవస్థ స్పందించబోతే రేపు యువకులు అందరూ ప్రతి ఒక్కరు కూడా తుపాకులు పట్టే విధంగా ముందుకు రావడం జరుగుతుంది కాబట్టి మీరు సమస్య సృష్టించేది మీరు సమస్య సృష్టించి సమస్యలు మీరు కొట్టడోలను ఇవాళ బూటకి పెంటుండలు చంపేది పాలకులు కాబట్టి పాలకుల యొక్క పాలకుల యొక్క ఈ దుర్మార్గమైన పైన విధానాలపైన ప్రజలందరూ కలిసి చూడాల్సిన అవసరం ఉన్నది మన పౌరులను మన అనగారిన వర్గాలను మన ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ వెనకబడినటువంటి ప్రతి వర్గాన్ని కూడా మనం కాపాడుకోకపోతే ఇవాళ మన దేశానికి మనుగడలేదు రేపు ప్రజా పౌరణాలు